Hello viewers, welcome to our channel ABHISRI2016. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మన వీడియోలో ఎండుమిరపకాయలతో మామిడికాయ రోటి పచ్చడి ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా ఈ మామిడికాయ రోటి పచ్చడికి కావాల్సిన పదార్థాలు: కట్ చేసి పెట్టుకున్న పచ్చి మామిడికాయ ముక్కలు 250 గ్రామ్స్, 4 ఎండుమిరపకాయలు, వెల్లుల్లి రెబ్బలు, ఆయిల్, మెంతిపిండి, ఆవపిండి, సాల్ట్, పచ్చిశనగపప్పు, ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, ఇంగువ. ఇక మన మామిడికాయ రోటి పచ్చడి తయారీ విధానాన్ని చూద్దాం. ఇప్పుడు స్టవ్ వెలిగించి బాండీ పెట్టుకొని దానిలో 1 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత దానిలో మన ఎండుమిరపకాయలు వేసి వేయించుకోవాలి. ఈ ఎండుమిరపకాయలు కొద్ది వేగిన తర్వాత వాటిని ఒక ప్లేట్లో తీసుకొని చల్లారనివ్వాలి. ఇప్పుడు మనం ఒక మిక్సీ జార్ తీసుకొని దానిలో మనం వేయించి పెట్టుకున్న ఎండుమిరపకాయలు మరియు దానికి కొద్దిగా సాల్ట్ యాడ్ చేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత దానిలో మనం కట్ చేసి పెట్టుకున్న మామిడికాయ ముక్కలు మరియు వెల్లుల్లి రెబ్బలు వేసుకొని కచ్చా పచ్చాగా మళ్ళీ మిక్సీ పట్టుకోవాలి. ఇలా కచ్చా పచ్చాగా మిక్సీ పట్టుకున్న ఈ పచ్చడిని ఒక గిన్నెలోకి తీసుకొని దీనిలో మెంతిపిండి హాఫ్ టేబుల్ స్పూన్, ఆవపిండి హాఫ్ టేబుల్ స్పూన్ వేసుకోవాలి. తర్వాత దీనిలో ఉప్పు సరిపోయిందో లేదో చెక్ చేసుకొని సరిపోకపోతే కొద్దిగా యాడ్ చేసుకోవాలి. తర్వాత వీటన్నిటిని బాగా కలిసేలా మిక్స్ చేసుకోవాలి.
ఇప్పుడు ఈ పచ్చడి కోసం మనం తాలింపుని రెడీ చేసుకుందాం. ఇప్పుడు ఒక బాండీ తీసుకొని దానిలో 3 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత దానిలో ఒక ఎండుమిరపకాయ చుంచి వేసుకోవాలి. తర్వాత దానిలో పచ్చిశనగపప్పు ఓ టేబుల్ స్పూను, ఆవాలు హాఫ్ టేబుల్ స్పూను, జీలకర్ర హాఫ్ టేబుల్ స్పూను, కరివేపాకు రెమ్మలు, చిటికెడు ఇంగువ వేసుకొని కొద్దిగా వేగనివ్వాలి. ఇవన్నీ వేగిన తర్వాత ఆ పోపుని మనం రెడీగా పెట్టుకున్న పచ్చడిలో వేసుకొని కలుపుకోవాలి. అంతే, ఎంతో రుచికరమైన మన మామిడికాయ రోటి పచ్చడి రెడీ. మీరు కూడా మీ ఇంట్లో ఈ మామిడికాయ రోటి పచ్చడిని ట్రై చేసి టేస్ట్ ఎలా వచ్చిందో కామెంట్స్లో మాకు తెలియజేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye all.